Hi, hello, welcome to Pranavi Creation's. ఇవాళ ఒక స్వీట్ ఐటెంతో మీ ముందుకు వచ్చానండి. ఇది డబుల్ కా మీటా అంటారు. అంటే బ్రెడ్తో చేస్తారు స్వీటు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది, పిల్లలు బాగా ఇష్టపడతారు. ఇది ఎలాగంటే, నా దగ్గర బ్రెడ్ 6 లేయర్స్ ఉందండి. అంటే హాఫ్ మాత్రమే ఉంది బ్రెడ్, వాటితో చేస్తున్నాను. కాబట్టి చిన్న గ్లాస్తో 2 గ్లాసులు చక్కెర తీసుకున్నాను. కొంచెం నీరు, ఎక్కువ నీరు కూడా అవసరం లేదండి, ఎక్కువ జ్యూసీగా ఏమి ఉండదు. జ్యూస్ వేసినదంతా కరెక్ట్గా బ్రెడ్ పీల్చుకునేలా మాత్రమే వేయాలి. డబుల్ కా మీటా అంటే డబల్ క్వాంటిటీ వేయాలి అని కాదండి, మామూలు క్వాంటిటీ మనం ఎలా షుగరు తింటామో ఆ క్వాంటిటీనే వేసుకుంటారు. కాకపోతే ఎసెన్స్ ద్వారా దీనికి డబల్ స్వీట్ అనిపిస్తుంది అంతే. 2 యాలకులతో పాటు కొంచెం వాటర్ వేసి ఇలా కాంచుకోవాలి. దాంట్లోనే ఒక చిన్న గ్లాసుడు పాలు కూడా వేయాలండి. పాలు వేస్తే చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. ఈసారి పాలు వేసి ట్రై చేయండి. ఇదేం పాకము అలాగేం అవసరం లేదండి, జస్ట్ కరిగి కొంచెం ఆ వాటరు పాలు అంతా బాయిల్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకొక గోళంలో నేను ఆయిల్ పెట్టుకొని ఈ బ్రెడ్ని కూడా మనము వేయించుకోవాలి. ఇది కొంచెం బాగా వేగిన ఆయిల్ బాగా కాగిన తర్వాత సిమ్లో పెట్టి బ్రెడ్ స్లైస్ అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. అంటే లోపలికంతా బాగా వేగేలా మనము సిమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మనము వేయించుకోవాలి. ఈ లేయర్స్ అన్నీ ఈ విధంగానే వేయించుకుందాం. ఒకవైపు జ్యూస్ మరుగుతానే ఆఫ్ చేశానండి. అది కొంచెం గోరువెచ్చగా ఉంటే చాలు, మరీ బాయిల్ అవుతున్నప్పుడు ఇవన్నీ వేయకూడదు. ఇలా ఈ లేయర్స్ మన దగ్గర ఉన్న బ్రెడ్ స్లైసెస్ అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు బాగా క్రిస్పీగా అవుతాయి. ఈ స్లైసెస్ అన్నీ ఈ విధంగా వేయించి పెట్టుకున్న తర్వాత ఇవి చల్లగా అయిన తర్వాతనే మనము జ్యూస్లోకి వేయాలి. అప్పుడే మనకి ఆ జ్యూసు చల్లగా ఉండాలి, ప్లస్ ఈ బ్రెడ్ స్లైసెస్ కూడా వేయించినవి కూల్ అవ్వాలన్నమాట. వేడివేడిగా వేయడం వల్ల క్రిస్పీనెస్ పోతుందన్నమాట. సో కూల్ అయిన తర్వాత వేద్దాము. ఇప్పుడు చూడండి, ఇది గోరువెచ్చగానే ఉంది, పెద్దగా కాలడం లేదు. ఈ స్లైస్ వేయించుకున్నటువన్నీ కూడా ఈ జ్యూస్లో వేసేస్తే ఒక్క హాఫ్ అన్ అవర్ లోపే మొత్తం పీల్చేసి బాగా తినడానికి వీలుగా అవుతుందన్నమాట. చూడండి, ఆ స్లైసెస్ అన్నీ ఈ జ్యూసీలో ముంచేసాను. ఇప్పుడు ఒక రెండు డ్రాప్స్ మాత్రమే వెన్నెలా ఎసెన్స్ వేసుకుంటే అప్పుడు మంచి స్మెల్ వస్తుంది, స్వీట్నెస్ ఇంకా పెరుగుతుందన్నమాట. అంతే తప్ప స్వీట్ ఎక్కువ, చక్కెర ఎక్కువ వాడాల్సిన అవసరం లేదు. చూసారా, మొత్తం జ్యూస్ అంతా అయిపోయింది. తినడానికి చాలా బాగుంది. దీనికి మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేయించి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీరు ఈ విధంగా ట్రై చేసి ఒక్కసారి చూడండి. Thank you.